చేయకూడదని చెప్పి ఈ రోజున ఓట్లు వెయ్యని అల్లూరు సీతారామరాజు జిల్లాలో ఓట్లు పడని మనకి పార్వతీపురం మన్యం ప్రాంతంలో మేము తిరిగి రోడ్లు వేస్తున్నామంటే మాకు తనా భేదం లేదు మీరు ఓటు బ్యాంకా కాదా అనే కాదు మీరు మా వాళ్ళ కాదా మా గుండెల్లో పెట్టుకుంటాం అలా ఇందాక కోడి తెగకు చెందిన గిరిజన్ మహిళలు చేసిన దింసా నృత్యం చాలా అద్భుతంగా ఉంది వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అలాగే లాంగ్వేజ్ లాంగ్వేజ్లో కుీ భాషలో నేను మాట్లాడాను అంటే వాళ్ళు నేర్చుకొని కొంత అక్కడ పెద్దపాడుకు చెందిన శ్రీమతి మ్యాగీ గారు కొన్ని గ్రామ సమస్యల దృష్టికి తీసుకొచ్చారు అలాగే ప్రైమరీ స్కూల్లో పెద్దపాడు టీచర్ రంగయ్య గారు ప్రత్యేకించి పిల్లలకి ఎలా పాఠాలు చెప్తాను చెప్పి చాలా అద్భుతంగా చేశారు చాలా అలాగే వర్షాలు పడుతున్న సమయంలో మాకు స్కూల్కి నీళ్లు గారిపోతున్న వెంటనే అతి సమీపంలోనే అంటే వెంటనే పన్నెండు పనులు అడిగారు ఆ పన్నెండు పనులని మంజూరు చేశాం అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇక్కడ ప్రత్యేకించి అరకు ప్రాంతంలో తిరిగాను ఇక్కడ అరకు ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు చాలామంది యువత ఆ రోజుల్లో కూడా నాకు గంజాయి ఎక్కువ వెళ్ళిపోతున్నారు యువత గంజాయి సాగుకు వెళ్ళిపోతున్నారు దాన్ని నలిగిపోతున్నారు జీవితంలోనే ఒకటే చెప్పాను ఆ రోజు కూడా మన అరకు మన పాడేరు సెంటర్లో కూడా చెప్పాను గంజాయి అనేది మటుకు ప్రత్యేకించి అది ఒక సామాజిక రాజకీయ సమస్యగానే చూడాలి ఆర్థిక సమస్యగా చూడాలి తప్ప దానిని రక్ష సాధింపుగా ఉండకూడదు దాన్ని దయచేసి ఆ రోజైతే ఏం చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నాను యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ గంజాయి వ్యసనాలకి మటుకు లోన్ అవ్వకండి ఎందుకంటే తప్పుడుదారులో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం వ్యసనాలకి బానిసైతే మటుకు ఒళ్ళు పాడైపోద్ది కుటుంబాలు ఛద్రం అయిపోతాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చేయాలి టూరిజంని డెవలప్ చేస్తాం యువతంతా టూరిజం వైపు వెళ్ళండి ఎందుకంటే పరిశ్రమలు పెట్టడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది ఇందాక చాపరాయి దగ్గర బ్రిడ్జ్ అడిగారు మన చాపరాయి మన ఎంత చాపరాయి కదా చాపరాయి గంగమ్మ చాపరాయ దగ్గర బ్రిడ్జ్ అడిగారు మైతే గ్రామాలకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నాయనేది ఒకటి నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను ఆ బ్రిడ్జ్ ఎలా ఉండాలంటే పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా చూడటానికి కొండలు మధ్యలో ఏ అడ్డంకి లేకపోతే చాలా అందంగా ఉంటుంది విజిటర్స్కి రావడానికి కానీ టూరిజం కానీ అందుకని టూరిజంకి ఇబ్బంది కలగకుండా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఎలాంటి బ్రిడ్జ్ చేస్తే చూడటానికి బాగుండాలి అలాగే గ్రామస్తుల కష్టాలు కూడా గిరిజన తెగల కుటుంబాల కష్టాలు కూడా ఎలా చేయాలనేది నాకు కొంత సమయం ఇవ్వండి కానీ నేను అందుకే నడిచాను ఆ నీళ్ళలో జారిపోతూ ఉంది రాళ్ళ మీద ఆ చాపరాయి మీద ఆ గడ్డ మీద నడుస్తూ ఉంటే జారిపోతూ ఉంది అందుకే నేను అర్థం చేసుకున్నాను నా కష్టాలని నాకు కొద్దిగా సమయం ఇవ్వండి దాని ఖచ్చితంగా ఒక అందమైన పరిష్కారం ఎదుగుతాం పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా టూరిజం పెరిగేలాగా ఒక మీకు సౌకర్యంగా ఉండేలాగా ఒక తక్కువ సమయంలో ఒక రెండు నెలల సమయంలో ఒక పరిష్కార మార్గం తీసుకొచ్చి మేము ముందు తీసుకొచ్చాం